ఎత్తు పోరడు పాడు
అది దీపం ఎందుకు మళ్ళా
ఎలుగుంటే పాడే బుద్ధి కాదు అది.
అంతనా?
ఆ ఏనుగంత మనిషికి ఎలక పిల్లని పెడతా అదే.
లంజ ఎత్తుకెత్తు సిట్టి చేస్తున్నదావా?
దాని బొత్త పాడు ఇంత పాడైంది, గింత పిల్లని పెట్టింది ఇది.
ఏం మోనే సెల్లే. అదే ఆనాడు చూడు, ఆనాడు చూడు రఘునమ్మ పెట్టిన శపన తొలగిపోయింది.
గడ్డ గడ్డ గ్యారె పిల్లని పెడతా అదే.
రఘునమ్మ ఏమని ఆనాడు కాంచనమాల, రఘునమ్మ నా ఉప్పు తినవు, నా పప్పు తినవు, నా ఇంటికాడ బతికినవు, నా ఇంటికి సమితివే వచ్చి నన్ను అడవి పాలు చేసావు, కలిసున్న సంసారం కాకుల గద్దల పాలు చేసినవే. నేను ఒక సత్యవంతురాలనైతే నా శాపన తప్పది. కొడుకైతే 7 వంకలు, బిడ్డ అయితే కనుక 3 వంకలతోనమ్మా. ఆనాడు కాంచనమాల పెట్టిన ఒక శపన కనుక నేటికి నిజమై చూడు, 7 వంకలతో కొడుకు పుడితే
ఓ
నేను కాళ్ళ మీద వేసుకొని తానం పోతే వీడు ఉంటాడు కాలు ఈ కాళ్ళ దగ్గరికి
she జారిపోతాడు వాడు. ఉన్నాడు ఉన్నాడు, వాడిని గోరెడు ముంచుకురా పోయి.
రాముడు రావణ రామ రామ రాముడు రావణ రామ రామ పిల్లగాన్ని ఎత్తుకున్నారా, ఎక్కడ వద్ద ఉన్నారా, ఒలిగాడే కట్టినారా.
బావా అది పాకరు పట్టింది ఇట్లా ఇట్లా, అది పాకరు పట్టింది.
ఏది మనవరాడు చెంచబట్టి గీకపోయినామంత.
ఏ గీకాలే రేపు తెల్లారంగా.
రాముడు రావణ రామ రామ పిల్లగాన్ని ఎత్తుకున్నారా, రఘునమ్మ వేటికైదరా వాళ్ళు కూడా వద్ద ఉన్నారా.
రమణమ్మ వేడిగదిరా
ఓ లంజ రావిని రావిని, ఓ బడి రావిని,
దాసి
ఓ బల్ల బల్ల మాట్లాడేది గిట్ల అయింది.
అమ్మో
బాలంత కదా పాపం.
ఆబోని బాచనే
దాసి
మెల్లగా తిరుగు నువ్వు, కుట్లు కుట్లు పైలవు,
అమ్మో నీ బాచనే.
దాసి
ఓ ఇప్పుడు బ్యాలెన్స్ అయిందావా? ఇప్పుడు అనవకుండా చెట్ల దవాఖానకి ఇప్పుడు తీసుకొస్తున్నావు బాబా నువ్వు.
బాలంతా కట్టు.
ఓ ఓ ఓ
దాసి, నాకు కొడుకు పుట్టిందా బిడ్డ పుట్టిందా?
మాట లోతున పడ్డది.
లేవే రాముని మెల్లలే.
కాబట్టి
ఎవరు ఆటాలి నిన్ను?
నీ బాధ్యత మాకు లేస్తావా నువ్వు?
అది లేస్తే ఉన్నది ఆవిడ చూడు. ఇప్పుడు మేము ఎంతమంది కావాలి దాన్ని ఎప్పుడు లేవటాలి? ఓ ఎక్కడ రా లేవటాలి.
లేడుతురా.
అది బాగుంటా.
ఈయన ఇదివరకు ఎంతమందిలో వచ్చిండు?
అయ్యా
ఓ ఆయన మంది పిల్లల ఆడతాడు.
ఆయన రమ్మని ఊరికొస్తాడు.
నువ్వు మంది పిల్లల ఆడతావా?
అవునమ్మా లేవే. ఇటు పట్టే లంజన పట్టే.
<laughs>
వెళ్ళే ఓ రావణమ్మ, రావణమ్మ దొరస నీ కుట్లు
ఓ
జోలపాటన
పైన ఇగో.
ఎవలకు అంత అందంగా పుట్టిన ఇంకా జోలపాట పాడతారా వానికి?
కానీ రవీనమ్మ
ఏయ్ ఏయ్.
ఓ
ఒక్క మాట, అయితే నాకు కొడుకు పుట్టిండా బిడ్డ పుట్టిండా?
నాకు కొడుకు పుట్టిందా బిడ్డ పుట్టింది?
రెక్కలు పోయో బొక్కలు ఉన్నాయి, మిరప గింజలు కళ్ళు, గొర్ద గొట్టం వల్ల నోరు, ఓ కాలు సల్లూరు ఓ కాలు కొల్లూరు,
అవును
కొల్లూరు
లంజే 70,000 బరి ఉన్నట్టున్నది అవ్వ.
అంతే.
కేసీఆర్ ఇచ్చిన గౌడు బయట ఉన్నట్టు.
ఈ ఎలుక పిల్లని పెడతా ఇటు అటు
నా చక్కర నా ఎన్నికల నా పై కన్నా నా ఉండలు ఉండలు ఉండలు.
ఓ ఉండలు, ఓ ఓ రావణవ్వ, ఆడు ఏడ్తలేడు, ఏడ్చుడే బంధు వానికి.
అయ్యో ఏంది?
ఏడుతూనే ఊకుంచుకోవాలి, సంబరపడాలి.
అవును.
ఆ కుయ్యి లేదా కాయ లేదా,
అరే అట్లా కాదే, కాకి పిల్ల కాకి ముద్దు, పిట్ట పిల్ల పిట్టకు ముద్దు.
వాడు కాకుల్లా కాకి లెక్కలేడు. నాకు అంటారు అది.
మెల్లగా పిట్టాది.
పెట్టారా పెట్టలేక.
ఓ మెల్లగాను
ఓ నాకు అంటారు పడవాడు అది. కాకుల్లా కాకు లెక్కలేదు అంతే.
అయినా కానీ అవ కచేరి
దా
కాడా మరి మీ రాజు నా భర్త ఉన్నాడు. పెద్ద చిరంజీవికి చిన్న చిరంజీవి పుట్టిండని చెప్పినా పోలే.
లేరా
పెద్ద చిరంజీవి చిన్న చిరంజీవి. ఆహా, అయ్య పెద్ద చిరంజీవి, కొడుకు చిన్న చిరంజీవా? ఇక చెప్పేస్తా మరి ఏం చేయాలి, తావిడిచ్చిన కడతా ఇంకా కలివి కాలే.
కాకపోతే 2 గంటలకు నాన్న వచ్చి పీకాలి.
ఇక నానబోతాం మధ్య నానబోతున్నావు పోలే.
సరే పర్వాలేదు అవ్వయ్యని మాత్రం కచేరి వేడికి మీరు రాజుతోడు చెప్పదామన్నారే అవ్వ.
పడితే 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 పడతారా
నాగలో నాగమలే దారిలో పొద్దు పడ్డదా, నాగలో నాగమలే దారిలో
అయ్యో నేను మర్చిపోయాను. బాలంటారు కాదు. అయ్యో కాత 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 కాత
వెన్నెల కాసే నాగలో నాగమలే దారిలో, వెన్నెల కాసే నాగలో నాగమలే దారిలో
వెన్నెల వెలుగుల్ల వత్త ఉన్నారా?
నరే నాగలో నాగమలే దారిలో వస్త ఉన్నరే నాగలో నాగమలే దారిలో ఎల్లుతున్నరే నాగలో నాగ ఎల్లుతున్నరే నాగలో. మరి దాసి బిడ్డల ధర్మ కందర గిద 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 వాడ వాడ వెళ్ళకుండా వారి మెడలు దాటకుండా నడి ఉల్ల ఉండదు మధ్యరంగం పొట్టు సవడి కచ్చిరి కాడి కట్టాను. కచ్చీరు బేటీకి వాళ్ళు వచ్చనే.
నాగమలే దారిలో వాళ్ళు వచ్చినే, నాగలో నాగమలే దారిలో
చేరవేదికి వాళ్ళు వచ్చలే నాగులా నాగమలేదా చేరవచ్చలే నాగులా నాగమలేదా.
నాయనా కాంచన శీల రాజా
ఓయ్ ఏయ్ ఏయ్
ఏయ్ ఏయ్ దాసిలారా, ఏమిటమ్మా దాసిలాల, ఏంటమ్మా దాసిలాల, ఎందుకంట వచ్చినారు ఓ దాసిలారా,
ఓ
ఎందుకంటే వచ్చేనారే ఓ దాసీలారా,
ఎందుకంటే వచ్చినారే ఓ దాసిలారా,
ఎందుకంటే వచ్చే
ఏమిటమ్మా పక్కాలారా?
ఓ ఓయ్యా, నువ్వు తెర్ర
ఓ
ఏంటి?
గుడ్లు కనుగుడ్లు అని చూస్తేనే భయం అవుతుంది.
ఏం గుడ్లు?
ఓ చెల్లె, రాజా మంచోడు.
ఓ ఎందుకే?
రాజా అంటే ఇక్కడ ఏమిటమ్మా దాదిలారా, ఏమిటమ్మా దాదిలారా, ఎందుకో దాకా తీరాలే నా వందారా.
ఏ ఎందుకు వచ్చిండ్రు? నిన్ననే కదా మీకు జీతం ఇచ్చింది, మరి ఎందుకు వచ్చిండ్రు?
ఇచ్చినావు.
మీరు రఘునమ్మ దగ్గర ఉన్న దాసోళ్ళు.
అదేమన్నదే?
చిన్న చిరంజీవికి పెద్ద చిరంజీవికి చిన్న చిరంజీవి
పెద్ద చిరంజీకి
గదే చెప్పు.
చెప్తా.
ఓయ్యా, ఈ పెద్ద సిరాంజీవికి చిన్న సిరాంజీ పుట్టిండు.
ఎవరికో ఎవడు పుడితే నాకేం వస్తుంది, నాకెందుకు చెప్తాను?
కాదు కాదు, దాశరథ గర్భాన చక్కటి కొడుకు పుట్టిండి, గర్భ నీ కొడుకు పుట్టిండు అయ్యా.
ఏ బాస్, అబ్బాయే పుట్టాడు, అచ్చం నారలాగే
అబ్బాయి
ఏ ఉంటాడే నీ లెక్కనే
ఉంటాడు.
అబ్బాయి పుట్టాడో వీడి తమ వింగలే తంతాడో.
అసలే
అబ్బాయి ఈ కొడుకులు పుట్టేది కానీ అవ్వ.
అయ్యో అయ్యో అనడానికే.
అనుటానికే తనటానికే.
ఏ బాస్ బిడ్డా దాసిలారా, నేను కనుకనే మీ రఘునమ్మను పెళ్లి చేసుకుని ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికి? 11 నెలలు. అంటే సంవత్సరానికి ఒక్క నెల తక్కువ ఉన్నది.
అవునయ్యా.
మరి దాన్ని పెళ్లి చేసుకుని కాంచనమాలను పెళ్లి చేసుకుని 6 7 కూడా 13 సంవత్సరాలు. మరి అది గొడ్డుదైన గొడ్డుని చేసింది. ఇవాళ కనుక రఘునమ్మను చేసుకొని 11 నెలలకైనా రఘునమ్మ గర్భాన కొడుకు పుట్టిన కన్న పేరు దగ్గర గుడ్డు పేరు దూరమైందా అని రాజు కాంచన రాజు వస్త ఉన్నాడు నా రామా నా దేవా, రాజు వస్త ఉన్నాడే నా రామా నా దేవా, వాడ మేడలేనా నా రామా నా దేవా, ఎక్కడ వస్తాడు నా రామా నా దేవా, రఘునమ్మ వేటికి నా రామావో నా దేవావో, రాజు రానే వచ్చేన నా రామావో నా దేవావో.
అగో అంత దూరం నుంచి భర్త కాంచన రాజు వస్తా అంటే రవణమ్మ చూసినాదా? వచ్చ వచ్చరా మీ డాడీ వచ్చరా గుడిగా, వచ్చ వచ్చరా మీ డాడీ వచ్చరా గుడిగా, డాడీ వచ్చరా మీ ఫాదర్ వచ్చరా గుడిగా, ఫాదర్ వచ్చరా మీ నాన్న వచ్చరా గుడిగా, నాన్న వచ్చరా మీ కాక వచ్చరా గుడిగా, కాక వచ్చరా మీ సిచ్చ వచ్చరా గుడిగా,
నేను వారికి చిచ్చిన అవుతానా? మీ కాక మీ సిచ్చ గివన్ అయితే నేను ఏ ఆపు కాదు, ఉల్ల ఇచ్చిన వాళ్ళు పొద్దుగాల దాని సంగతి ఆటోలో పెట్టిన తెచ్చిలా.
మీ ఆపచ్చర కొడుకు మీ పొట్టి బాబు వచ్చిండ్రు,
ఏ ఇదేనా అవ్వ ముచ్చట?
మీ పేడు ముద్దు బాబు వచ్చిండ్రా.
అబ్బాయి దీంతో తిప్పలే ఉన్నది నాకు. అయితే రమణమ్మ ఒక మాట, మన కొడుకాడు కానీ ఒకసారి ఒకసారి ఎత్తుకుంటా చూస్తా, ఎత్తుకుంటా.
అవునండి, మన కొడుకండి. చూస్తావానండి?
ఇది ఇదే కొడుకు.
చూస్తావానా?
ఈ ఏంది ఎత్తుకెత్తు నువ్వు, సిత్తుకు సిత్తు నువ్వు, అలాంటి పొలం కనమైంది.
అయ్యో
ఏం పోడే వానికి కన్ను లేవు, కాళ్ళు లేవు, చేతులు లేవు, ఓ తొండ పిల్లలు పుట్టిన వాడు.
ఇట్లా మా సరే గానాడు రాత్రి సూర్యగానం పడ్డప్పుడు నన్ను మంచిగా వండబెట్టరానండి.
రాత్రి సూర్యగ్రహణం పడుతుందా? రాత్రి పడేది సూర్యగ్రహణం. రాత్రి సూర్యగ్రహణమేనా పట్టేది? రాత్రి పట్టేదో చంద్రగ్రహణం, పొద్దున్న దాకా పట్టేదో సూర్యగ్రహణం. ఎగ్గెళ్ళని చెమ్ముండదు ఏమెరక, ఎగ్గెళ్ళడానికి దగ్గర కానుపు. సరేనమ్మా. అయితే ఆనాడు సూర్యగ్రహణం పట్టినాడు
నన్ను మంచిగా వండబెడితే మంచిగా ఉండు.
నలుగురు అమ్మాలను తీసుకొచ్చి ఎల్లెలు ఇక్కడ వండబెట్టి నాలుగు బత్తాలు తీసి మీద పెడితే సమానంగా ఉండు కావచ్చు.
అయినా కానీ ఇటు రండి, మన కొడుకు వయసత్తా అంటే వంక తిరుగుతుంది.
చెప్పు.
సల్లా బత్తే మన వరంగల్ జిల్లాకి కలెక్టర్ అవుతారు ఈ కొడుకు.
వాడు కలెక్టర్ అవుతాడో కటింగ్ కొడతాడో కానీ ఎందుకు
నువ్వెందుకు బాధపడుతున్నావు అయ్యా? ఓయ్యా, నువ్వు ఎందుకు బాధపడతావు? ఇంత కొడుకు పుట్టపోతే నువ్వు వేషం కట్టపోదువా, చీర కట్టుకోపోదువా, రైక తొడుక్కోపోదువా, ఆ పని చేయపోదువా?
నిస్సాన్ అంతే. ఆ పని అంతే నిజమే.
అండి పెట్టుడు.
నేను కాంచనమాలతో చెరుదు కట్టిన సంవత్సరం వరకు కొడుకును బిడ్డను కనిపించకపోతే ఆడదాని లేక ఇవాళ నేను ఎంత సేవ చేస్తాను సత్య మరి సత్యాంత కాలము ఆడదాని లెక్క నా సేవ చేయాలి.
ఓ అయ్యా, ఏందల్లి
నా భార్య కనుక సిద్ధవాదం కట్టింది. నిస్సాన్ని కనబడితే కనుక మీసం నిలబడిపోయా.
ఓయ్యా, తొలుసూరి కొడుకు ఇచ్చినా కానీ
మనసు
మలసూరు మళ్ళీ ఆవిడాలేస్తా.
నువ్వు ఆవిడాలేసే కట్టాడు, తోడాలేసే కట్టాడు, నీ సాలే కసుండు సాలు. సరేనని అట్లా సమరపడదని ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు రోజులు గట్టా ఉన్నాయమ్మా రామ రామ, రోజులు గట్టా ఉన్నాయమ్మా రామ రామ.
అంటే కొడుకు కనుక 21 రోజులు వచ్చాయమ్మా.
ఇక రావే,
నాడు చూడు, నా ఇంటికాడ ఇదివరకు పుడు లేదు, పుణ్యం లేదు.
ఇక రావే.
ఒకళ్ళు పిలిచి ఇక్కడ అన్నం దానం చేయలే. లోకం అంటారు వాళ్ళు పుడు చేసిన ఇలా పుణ్యం చేసిన ఇలా అని బుక్కడ అన్నం పెట్టిన అంటారు. నాకైతే నిస్సాన కనబడ్డది. కన్ను పేరు దగ్గర గుడ్డు పేరు దూరం అయిందా అని అందరి ఊరందరూ పిలిచి ఇంటి ముందు కనుక ఘనమైన పండుగ చేస్తాను. దానం దానం అన్నదానం మిన్నంటారు అయ్యా. కొడుకు పేరు అన్నదానం చేస్తా ఉన్నారయ్యా. అందుకంటారు భూమి మీదకి వచ్చిన ఏ మనిషి కానీ ఎన్ని సంపాదించిన పేరు కొరకు, ఎన్ని విధాలు తిన్న ఈ కడుపు కొరకు, కోటి విద్యలు కోటి కొరకు, కొంగ జపాలు శాప కొరకు. 1000 ఏళ్ళు ఉన్న వేరు తప్పది, 100 ఏళ్ళు ఉన్న సావు తప్పది. సావు పుట్టుకలు ఉన్న మన ఒక్క మట్టి జలము శిలకాల ఉండేది శిల్పాలముగా. ఆ కొడుకులు కనుక నీమన్న దానాలు చేసుకుని బంతిరోడు వర్తించి బ్రాహ్మణుల విలువనంపిల్లు వచ్చిన బ్రాహ్మణులు కనుక వేరే చూసింది కనుక అమ్మ నీ కొడుకు ఏడి?
ఇగో ఈడే నా కొడుకు, చూస్తావా?
ఏం కొడుకమ్మా, ఇలాంటి పిల్లగా నేను ఎక్కడ చూడలేదు వరకు.
అవును
అమ్మా ఒక్క మాటనమ్మా,
ఓ బావనముడ కొడుక, నువ్వు పేరు పెట్టచ్చినా పేర్లు పెట్టచ్చినవరా?
నిన్ను అనొద్దు మరి, ఎందుకంటే వాళ్ళు రాదులే, మనల్ని పిలిచింది కాబట్టి మనం ఏమనొద్దు.
అవును.
అమ్మా రేపు కనుక నేను నీ కొడుకు కత్తి పట్టి రాజ్యం వెళ్ళడు.
నువ్వు వెళ్తారా? కుమ్మరి కులంలో పుట్టి కుండలు చేసుకొని బతకాల అని చెప్పవాడికి.
రావు రావాలి.
నాతో వీళ్ళు
కుమ్మరులు కుండలు చేయాలి కథ చెప్పారు కుమ్మరులు.
ఆగురా, మీరు నాతో రాసుకున్నా నన్ను ఎక్కిస్తారా వీళ్ళు. కానీ కత్తి పట్టి రాజ్యం వెళ్ళడు. రేపు మంచాల పడితే ఇక్కడ అన్నం కూడా పెట్టడమ్మా.
నువ్వే పెడతానా మీ అవ్వకు?
చెల్లు అనిపించుకున్నాను దాన్ని.
ఆవు.
కానీ
ఆ ముసలి అక్కడ
కానీ అమ్మా వచ్చిన్నాడు అలా ప్రేమ నాకింత నిప్పేయడమ్మా. కొడుకు పేరున వేదం చూసేది అవసరం లేదు. వచ్చిన బ్రాహ్మణులు చూడు, ఆ కొడుకు పేరుని ఏమని నియమిస్తా ఉన్నరే. అత్తిరి పిత్తిరి పిడుగు అన్నరే రామో రామ రామ. అత్తిరి పిత్తిరి పిడుగు అన్నరే రామో రామ రామ. ఆ గండ పిడుగు అన్నరే రామో రామ రామ. కొడుకు పేరు పెట్టినారు రామో రామ. అదే పేరు మంచుకున్నది.
అదే పేరు మంచిగా ఉన్నది. అదే పేరా.
పిడుగు పిడుగు కొడుకు పిడుగు.
మంచిగున్నది. కొడుకు పిడుగు, అవ్వ చెడుగు, అయ్య గడుసు.
ఆ జోరు ఉన్న పేరు కొడుకు పిడుగు, అవ్వ చెడుగు, అయ్య గడుసు. వస్తున్నవ పేరని ఆనాడు పండుగ చేసిందా. మంచి బతికి పట్టగట్టేయాలి ఉండరు. కలిగిన ఇంటికాడ పండుగ అంటే లేని వానికి కనుక ఇక్కడ అన్నం దొరుకుతుంది ఆశ. మరి మన అయినోళ్ళ ఇంటికాడ కానుళ్ళు పని చేస్తారు.
పని చేస్తే మనం 10 రూపాయలు ఇస్తే మర్చిపోతారు, తెల్లారి ఖర్చు అయిపోతే మర్చిపోతారు. ఇది పెట్టి 10 రూపాయలు పెట్టి ఇది కొనిచ్చినామనుకో, ఈ బట్ట తిరిగేదాకా మనం ఆదికత్తాం. ఇది చూసినప్పుడు ఇది ఎక్కడిదయ్యా, ఫలానా వాళ్ళు నాకు కొనిచ్చిళ్ళు, మరి దానం ఇచ్చిళ్ళు అంటారు అని ఆనాడు తన కింద ఉన్న 7 7 14 మంది దాసులు ఉండే అందరికి ఒక్క తీరు చీరలు పెట్టిండు, ఒక్క తీరు రైకలు పెట్టిండు. బిడ్డ, ఇంత ఖరీదైన చీరలు కట్టుకొని మీరు పోతారు బాట పొంటి, ఇంత ఖరీదైన చీర మీకు ఎక్కడిదంటే కొనుక్కున్న దాన్ని మనం కొనుక్కున్నామని చెప్పాలి, దానం ఇచ్చిన దాన్ని దానం తీసుకున్నామని చెప్పాలి. రాజు కాంచన సేన రాజు కొడుకు దానం ఇచ్చిన చెప్పులమ్మా అని వాళ్ళకు మాట చెప్పుకుంటా మాట చెప్పుకుంటా అట్లా చెప్తా అంటే అందరు తినుకుంటా పోతా అంటే అప్పుడు పెద్ద భార్య ఆదుకొచ్చి, బామా కాంచనమాల, మాలవీన ఉన్న కాడ నువ్వు ఏమి తింటానవో నీకు రఘునమ్మ ఏమో అమ్ముతందు, నేను చూడపోతివి బామ్మ, మనం ఇద్దరు పెళ్లి చేసుకొని ఏ ఒక్కరోజు మనం విడవాసిలేము, 11 నెలల బట్టి నీ ముఖం చూడపోతి, నువ్వు నా ముఖం చూడపోతివమ్మ.